నవంబర్ 23 యోహాను సువార్త 20వ అధ్యాయము 1 నుండి 10 వచనములు. వేర్వేరు విశ్వాసుల్లో వేర్వేరు స్వభావాలు ఉన్నాయి. ప్రభు దేహం కనబడడం లేదని మగ్దలేనే మరియా పేతురు యోహానులకు చెప్పినప్పుడు వారిద్దరూ సమాధి వద్దకు పరిగెత్తారని మనకు చెప్పబడింది. కానీ యేసు ప్రేమించిన శిష్యుడైన యోహాను పేతురు కంటే ముందే పరిగెత్తి ఖాళీ సమాధికి మొదట వచ్చాడు. అప్పుడు ఇద్దరు వ్యక్తుల మధ్య ఉన్న వ్యత్యాసం బయటకు వస్తుంది. సాత్వికుడు, నిదానస్థుడు, మృదువైన వాడు, లోతైన భావం గల యోహాను లోనికి తొంగి చూశాడు, కానీ లోపలికి వెళ్ళలేదు. కానీ ఆసక్తి, తీవ్రత, చురుకుదనం గల పేతురు సమాధి లోపలికి వెళ్ళి తన సొంత కండ్లతో చూస్తే గాని తృప్తి చెందలేదు. వీరిద్దరూ మన ప్రభుతో బాగా అనుబంధంలో ఉన్నారని మనకు ఖచ్చితంగా తెలుసు. ఈ క్లిష్టమైన సమయంలో వీరిద్దరి హృదయాలు పూర్తిగా నిరీక్షణతో, భయాలతో, ఆందోళనతో, ఆశలతో నిండి ఉన్నాయి. అయినా ప్రతి ఒక్కరూ తన సొంత గుణ స్వభావంతో ప్రవర్తిస్తారు. ఇవి మనం నేర్చుకోవడానికి బుద్ధిపూర్వకంగా వ్రాయబడ్డాయని మనం సందేహించనక్కరలేదు. మన ముందున్న సందర్భం నుండి విశ్వాసుల అంతర్గత స్వభావంలోని వేర్వేరు వైవిధ్యాలను గురించి నేర్చుకుందాం. ఇవి నేర్చుకుంటే మన జీవన ప్రయాణంలో అధిక ఇబ్బంది నుండి మనల్ని మనం రక్షించుకోవచ్చు. అధార్మిక ఆలోచనలను మన నుండి నివారించుకోవచ్చు. సహోదరులు మనం ఆలోచించినట్లు, భావించినట్లు చేయరు గనుక మనల్ని ప్రభావితం చేసినట్లే సంగతులు వారిని ప్రభావితం చేయవు గనుక మనం వారిని కఠినంగా తీర్పు తీర్చి తక్కువ స్థానంలో పెట్టకూడదు. ప్రభు తోటలోని పువ్వులన్నీ ఒక్క ఆత్మతోనే నాటినప్పటికీ అవి ఒకే రంగు సువాసనతో ఉండవు. ఆయన రాజ్యానికి చెందిన వారంతా ఒకే రక్షకుణ్ణి ప్రేమించిన, వారి పేర్లు ఒకే జీవగ్రంథంలో రాయబడిన వారంతా ఒకే స్వరం, స్వభావం ఖచ్చితంగా కలిగి ఉండరు. క్రీస్తు సంఘంలో కొందరు పేతురు వలె, మరికొందరు యోహాను వలె ఆయా స్థాయిల్లో ఉన్నారు. వారందరికీ ఒక స్థానం, చేయడానికి ఒక పని ఉంది.
క్రీస్తును యథార్థంగా ప్రేమించే వారిని మనం ప్రేమిద్దాం. వారంతా ఆయన్ని ప్రేమిస్తున్నందుకు మనం దేవునికి వందనాలు చెల్లిద్దాం. యేసును ప్రేమించడమే గొప్ప విషయం. ధ్యానం కోసం క్రీస్తులోని ఏకత్వాన్ని సామర్థ్యం, నేపథ్యం, జాతిలోని వైవిధ్యం అధిగమించలేవు.